Good morning. వారం పది రోజుల నుండి నానుతున్న సమస్య సినిమా ఇండస్ట్రీ తెలుగు చలనచిత్ర తెలంగాణ సంబంధించినటువంటి నిర్మాతలు, వర్కర్స్ మధ్య సమస్యను మనం ఈరోజు ముఖ్యంగా దాని గురించి కొంచెం చర్చించబోతున్నాం. నిర్మాతలు, అదేవిధంగా వర్కర్స్, ఫిలిం ఛాంబర్, అదేవిధంగా ఫెడరల్ ఫెడరేషన్, ఇది కార్మికులకు సంబంధించినది. ముఖ్యంగా నిర్మాతలు మాకు గిట్టుబాటు కావడం లేదని, రేట్లు సరిపోవడం లేదని చెప్తున్నారు. నిర్మాతలు హీరోలకు, హీరోయిన్లకు ఎక్కువగా పారితోషికం ఇస్తున్నారని, ఒక వర్కర్లకు మాత్రం మినిమం వేజ్ ఏడు వందలు ఎనిమిది వందల కంటే ఎక్కువ ఇవ్వడం లేదని వాళ్ళ యొక్క ఆరోపణలు. చాలా సమస్యలు చాలా మంది నానుకుంటూ ఉన్నాయి. వాళ్ళ యొక్క డిమాండ్ ఏంటంటే ఫెడరేషన్ వాళ్ళది థర్టీ పర్సెంట్ రేట్లు పెంచాలని, ఇచ్చేటువంటి దాంట్లో థర్టీ పర్సెంట్. అయితే థర్టీ పర్సెంట్ మేము పెంచలేము, మేమే లాస్లో ఉన్నాం, కరోనా వచ్చినా ఉండి చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. వాళ్ళు నిర్మాణ నిర్మాతల సంబంధించిన వాళ్ళందరూ కూడా చెప్తున్నారు, మేము ఒక ఫ్యాషన్ కోసం సినిమాలు తీస్తున్నాం తప్ప మాకు చాలా దాంట్లో నష్టం వస్తుందని, ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికి మేము పెట్టిన డబ్బులు కూడా రావడం లేదు. ఈ యొక్క సినిమా థియేటర్లో సినిమాలు సరిగా ఆడకపోవడం, అదేవిధంగా ఓటీటీ, యూట్యూబులు రకరకాలైనటువంటివి అన్నీ కూడా మాకు ఇబ్బందులు కలుగుతుందని, కోట్లు పెట్టి సినిమా తీస్తే మాకు వచ్చేది లక్షలు కూడా రావడం లేదని, మేము చాలా ఇబ్బందులు పడుతున్నామని నిర్మాణ నిర్మాతలు తరపున చెప్తున్నారు. ఈ యొక్క విషయంలో వీళ్ళు ఏమంటున్నారంటే వర్కర్సు ఒక్కొక్క హీరోకు కోట్ల రూపాయలు కోట్లు డబ్బులు ఇస్తున్నారు. అదేవిధంగా మా దగ్గరికి వచ్చేతలకి థర్టీ పర్సెంట్ పెంచడానికి మీకేం ప్రాబ్లం అని చెప్పి వీళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు చెప్పేదానికి వీళ్ళు చెప్పేదానికి పొంతన లేదు. ముఖ్యంగా నిర్మాతల మండ నిర్మాతలు ఏం చెప్తున్నారంటే ఈ యొక్క సభ్యులు, ఫెడరేషన్ సభ్యులు అంటే ఒక యూనియన్ లాంటిది లేదా అసోసియేషన్ అనుకోవచ్చు. వాళ్ళ దగ్గర ఇందులో జూనియర్ ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్గా పంపించాలంటే వాళ్ళు మెంబర్షిప్ కోసం లక్షల రూపాయలు తీసుకుంటారు. ఇది కూడా వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి నిర్మాతల యొక్క డిమాండ్ ఏంటంటే మేము ఎవరినైనా పెట్టుకుంటాం, మీకు ఏ విధంగా మీకు మీకే ఇవ్వాలనేది ఏముంది అని వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు.
చాలామంది చెప్పేది ఏంటంటే స్వేచ్ఛ లేదు అనేది చెప్తున్నారు నిర్మాతలు. నిర్మాతలకు చాలా నిర్మాతలు ఆర్థికంగా ఇబ్బందులు పడి అప్పులు చేసుకునే ఆస్తులు కూడా అమ్ముకున్నట్టు వాళ్ళు చెప్తున్నారు. అయితే ఈ యొక్క వర్కర్స్ ఎవరున్నారో జీవన విధానంలో జీ బ్రతుకు తెరువు కోసం మేము పనిచేస్తుంటాం, మాకు మినిమం వేజ్ కూడా రాకపోతే మేము ఎలా బతకాలి, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పడం ఇవి జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకు సంబంధించినటువంటి పిఎఫ్లు, ఈఎస్ఐలు ఇవన్నీ కూడా ఈఏ ఈ రెండు నేను చెప్పినటువంటిది ఇవి చూస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా దీంట్లో దళారుల వ్యవస్థలో ఎక్కువగా నష్టపోతున్నట్టు వర్కర్లు కూడా చెప్తున్నారు. అయితే కొత్తగా ఎవరైనా పోవాలంటే వాళ్ళకి ఈ ఈ ఫెడరేషన్లో మెంబర్షిప్ తీసుకోవడానికి మినిమం చాలా లక్షల డబ్బులు తీసుకుంటారు. ఇది కూడా వీళ్ళు ప్రశ్నిస్తున్నారు నిర్మాతలు. ఇది దీనివల్ల చాలా కష్ట నష్టాలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఒకరి మీద ఒకరిని ప్రెస్ మీట్ చెప్ పెట్టుకొని చెప్పుకుంటూ ఉన్నారు. నిర్మాతలకు ఉన్న ప్రాబ్లం నిర్మాతలకు ఉన్నాయి, అదేవిధంగా వర్కర్స్కు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ వర్కర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తున్నారు. ఒక వర్కర్స్ యూనియన్ వాళ్ళు చెప్పేది ఏంటంటే, మీరు షూటింగుల్లో హీరోలకు హీరోయిన్లకు ఏసీ రూములు, కార్లు, విమాన టికెట్లు ఇవన్నీ పెడతారు, దాంట్లో మాకు ఇచ్చేది ఎంత అనేది క్వశ్చన్ వాళ్ళు. ఇది నిజమా కాదంటే నిజమనే మనం చెప్పాలి. ఎందుకంటే ఒక హీరోకు మనం చూస్తున్నాం వాళ్ళు ఎంత తీసుకుండేది, అదే వర్కర్కి వచ్చేసరికి ఇవ్వలేకపోతున్నారు, ఇవ్వడం ఇబ్బంది అవుతుందని చెప్పి మనకు జరుగుతుంది. ముఖ్యంగా దీన్ని మనం పూర్తిగా గమనిస్తే వర్కర్స్కు థర్టీ పర్సెంట్ సహేతుకమే పెంచమనేటువంటి ఇప్పుడు ఇచ్చేటువంటిది ఎయిట్ హండ్రెడ్ బిలో ఎయిట్ అవర్స్కు, అంటే షూటింగ్లో రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తూ డబ్బులు వృధా అవుతుంటాయి, లొకేషన్స్లో పర్మిషన్స్ ఉంటాయి, అదేవిధంగా టయానికి హీరో రాకపోతే హీరోయిన్ రాకపోతే ఇవన్నీ కూడా సమస్యలు. ఈ నిర్మాత, డైరెక్టరు, కోఆర్డినేటర్లు, అదేవిధంగా వీళ్ళందరూ కలిసి చేసు చేయాల్సినటువంటి సినిమా సినిమాలు రిలీజ్ అయిన తర్వాత ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ప్రజలు దాన్ని ఆదరిస్తే వీళ్ళకి డబ్బులు వస్తాయి, లేకుంటే రావు. పుష్ప లాగా ఇంకా వేరే సినిమాల్లాగా ఇవన్నీ వస్తాయని ఆశిస్తున్నారు నిర్మాతలు. కాబట్టి పెద్ద పెద్ద హీరోలను హీరోయిన్లను పెట్టి తీస్తున్నారు. అయితే కొంతమంది చిన్న నిర్మాతలు అతి తక్కువ బడ్జెట్లో ఒక యాభై అరవై లక్షల లోపలనే సినిమాలు కూడా తీస్తున్నారు. వాళ్ళకు సినిమా థియేటర్లు దొరకపోవడం, దొరకకపోతే అవి ఓటీటీ ప్లాట్ఫారంలో రిలీజ్ చేయడం, రకరకాలైనటువంటిది చేస్తున్నారు. ఇక ఈ యొక్క మన ప్రభుత్వము ప్రోత్సాహాలు ఇవ్వకపోవడం, సబ్సిడీలు ఇవ్వకపోవడం, రకరకాలైనటువంటి ప్రాబ్లంతో ఈ యొక్క చిత్ర పరిశ్రమలో చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. కొన్ని రాష్ట్రాల్లో, ఇతర రాష్ట్రాల్లో, ఉత్తరప్రదేశ్, కొన్ని ఇంకా కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళ స్టేట్లో సినిమాలు తీస్తే thirty to fifty percent subsidy పెట్టినటువంటి డబ్బుల్లో వాళ్ళు రిలీజ్ అయిన తర్వాత డబ్బులు రిటర్న్ ఇస్తారు. అది ప్రోత్సాహాలు. అయితే హైదరాబాద్లో అలాంటి పరిస్థితి లేదు. తెలుగు రాష్ట్రాల్లో దీన్ని పూర్తిగా ప్రభుత్వం కొంత ఆదుకోవాలని మనం చెప్తూ ఉంటాం. ఈ యొక్క నిర్మాతల యొక్క పరిస్థితిని గమనించుకుంటే వివిధ రూపాల్లో అప్పులు తెచ్చి, బ్యాంక్స్లో కూడా అప్పులు తీసుకొని వీళ్ళు సినిమాలు నిర్మిస్తూ ఉంటారు. ప్రభుత్వ పాలసీలు లేక స్ట్రైకులు రావడం, వర్షాలు రావడం, లొకేషన్సు, హీరో హీరోయిన్లకు డేట్లు కుదరకపోవడం, అదేవిధంగా లొకేషన్ ప్రాబ్లమ్సు, రకరకాలైనటువంటి ప్రాబ్లంతో సినిమా లేట్ అయ్యేది వాస్తవం. ఒకవేళ తీసిన తర్వాత కూడా రిలీజ్ కావడానికి కూడా ప్రాబ్లం. ఎన్ని కోఆర్డినేషన్, ఎన్ని సమస్యలను నిర్మాత ఎదుర్కొని ఈ డైరెక్టర్ ద్వారా ఈ సినిమా తీసి ప్రజల్లో వదులుతారు. ప్రజల్లో హిట్ అవుతుందా, పోతుందా, ఉంటుందా అనేది ఎవరికీ చెప్పలేము. వాళ్ళకు అదృష్టం మీద ఆధారపడే ఉంటుందేమో అని మనం చెప్పక తప్పదు. ఇక వర్కర్స్ అనేటువంటి ఏంటంటే సహేతుకమైన కోరికలు కోరుతున్నారు. మేము తినడానికి, ఉండడానికి కావలసినటువంటి, మా పిల్లలు చదివించుకోవడానికి ఇవన్నీ కూడా మాకు డబ్బులు అవసరం కాబట్టి మినిమం వేజులో ఇప్పుడు మనకు వివిధ వ్యక్తులు చెప్పేదాని ప్రకారం ఎయిట్ అవర్స్కు ఎయిట్ are ten అనేది మనం కొంత చేస్తే ఎనిమిది వందల రూపాయలు ఇస్తున్నారు. దాంట్లో థర్టీ పర్సెంట్ పెంచమంటున్నారు. కొంతమంది నిర్మాతలు చెప్పేదంటే చాలామందికి బాగా డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఇది మేము ఇబ్బందికరంగా ఉంది, మా పరిస్థితి బాగాలేదు అని చెప్పారు. ఈరోజు సినీ మంత్రి ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వాళ్ళ కోఆర్డినేషన్ చేసి వాళ్ళతో మీటింగ్ పెట్టి ఈ సమస్యను ఏదో ఒక విధంగా పరిష్కరించుకోండి, పరిష్కరించుకొని షూటింగ్లు పోండి, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయని ప్రభుత్వం తరఫున వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా భట్టి విక్రమార్క కూడా విషయాన్ని చెప్పుకుంటూ సమస్య తొందరగా పరిష్కరించుకొని ఈ కార్మికులకు ఉపాధి ఉద్యోగాలకు వచ్చేటట్లు, ప్రభుత్వాన్ని కూడా చెడ్డ పేరు రాకుండా షూటింగ్లు చేసుకోమని చెప్పి వాళ్ళు ఒక హితబోధ చేశారు. రేపటి లోపల సమస్య పోయే అవకాశం ఉంది. నమస్తే, thank you. నా పేరు why Chennakeswara Reddy, social activist. Thank you very much.